V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Sircilla పట్టణ ప్రజలందరికీ సిరిసిల్ల పోలీస్ శాఖ తరపు నుంచి మరియు మా పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి తెలియజేయండి అంటే, గత వారం రోజుల నుంచి మన దగ్గర ట్రిపుల్ రైడింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి ఆ, మనం నోటీస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈ ట్రిపుల్ రైడింగ్స్ సంబంధించి స్పెషల్ డ్రైవ్లో ఒక ఫార్టీ వెహికల్స్, నలభై వెహికల్స్ని రీటైన్ చేయడం జరిగింది. వాళ్ళని మొదటి ద- మొదటి దఫా కింద వాళ్ళని మనం ఏం చేస్తున్నామంటే, కౌన్సిలింగ్ రూపంలో ఈ రోజు కౌన్సిలింగ్ చేసి ఆ వెహికల్స్ మీద ఉన్నటువంటి చాలాన్లు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఇతర ఏమైతే లోటుపాట్లు ఉన్నాయో, డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా, ఇన్సూరెన్స్ లేకపోయినా అవన్నీ కూడా చలాన్ జనరేట్ చేసి వాళ్ళకి చలాన్ చేసి కౌన్సిలింగ్ చేసి పంపడం జరుగుతుంది. మ- ఇకపై నుంచి త్రిబుల్ రైడింగ్ చేసినా, లేకపోతే ఎలాంటి డీవియేషన్స్ చేసినా, లేకపోతే హెల్మెట్ వేయకుండా బండ్లు నడిపినా ఖచ్చితంగా వాటిని డిటైన్ చేసి కోర్టు నుంచే మాత్రమే తిరిగి తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఇందు మూలంగా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించి మాకు కోఆపరేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you very much.
Okay, తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మీకు. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మీకు అన్ని రకాలుగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కనీసం బండికి ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. మీకు ఏదైనా ప్రమాదం జరిగినా, ఇప్పుడు తెలిసి మీకు ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా పోతే లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు, ఏదైనా చిన్నపాటి ఇంజురీ జరిగినా కానీ. సో ఫుల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఎవరు తీసుకున్నా బండ్లకు సంబంధించి ఫుల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. బండికి సంబంధించిన పూర్తి పేపర్లు మీ బండిలోనే పెట్టుకొని తిరగాలి. మీకు బండిలో పేపర్ ఇచ్చింది ఇంటికి ఆ జిరాక్స్ తీసి ఎప్పుడో ఆ బండి లోపల పెడతారు. అది ఫేస్ మీద ఎవరిదో కూడా అర్థం కాదు. కావాలని కొంతమంది స్టూడెంట్ అయినా సరే మా దగ్గర యాప్ ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ కొడితే అది మీ అల్టిమేట్గా మాకేం నష్టం లేదు కదా. ఇన్సూరెన్స్ లేకపోతే ఏమవుతుంది?
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.